నలభై వేల మందిని సెలక్షన్ చేసుకున్నారు, ఇప్పటివరకు అపాయింట్మెంట్ ఇవ్వలే. చనిపోయింది మహబూబ్నగర్ ప్లాన్ కూడా. మన మన బీజేపీ వాళ్ళేమో ఎవరైనా ఇంకా వీడియో మీద పేరు పేరున నమస్సుమాంజలు. ఈ రోజటి ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులను తీవ్రంగా వంచింది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి సాయుధ దళాలు అంటే త్రివిధ దళాలు ఏవైతే ఉంటాయో వాటికి సైనిక బలగాలను ఎంపిక చేసుకునే విధానం రెండు వేల ఇరవై రెండు జూన్ పద్నాలుగున అగ్నిపథ్ అని ఒక పథకాన్ని తీసుకొచ్చింది. మరి రెండు వేల ఇరవై రెండు జూన్ పద్నాలుగున అగ్నిపథ్ పథకాన్ని తీసుకొచ్చి రేపు జూన్ రెండు వేల ఇరవై నాలుగు వస్తే రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటిదాకా నియామకాలు చేపట్టలేదు. మరి రెండు వేల ఇరవై రెండు కంటే ముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలలో అంటే మోడీ రెండవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత నాలుగు సంవత్సరాలు అసలు ఈ త్రివిధ దళాలలో సైనికుల నియామకమే జరపలేదు. నాలుగేళ్ళు వరుసగా. రెండు వేల ఇరవైలో మొదటిసారి కోవిడ్ వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటిలో రెండోసారి కోవిడ్ వచ్చింది. కానీ మోడీ గారు చెప్పిన సమాధానం ఏంటంటే కోవిడ్ వల్ల నియామకాలు జరపలేదని. పంతొమ్మిదిలో కోవిడ్ లేదు, రెండు వేల ఇరవై ఒకటి చివరిలో కోవిడ్ లేదు. ఆ సాకుతో మోడీ గారు నింపకపోవడం వల్ల లక్ష యాభై ఐదు వేల నుంచి లక్ష అరవై ఆరు వేల సైనిక ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి వాటిని నింపుతా అని అగ్నిపథ్ అనే ఒక పథకం తీసుకొచ్చి కేవలం సెలెక్ట్ అయిన వాళ్ళు నాలుగు సంవత్సరాలు పనిచేయాలి, అందులో పనితీరు బాగా రుజువు చేసుకున్నటువంటి ఇరవై ఐదు శాతం మందిని రెగ్యులర్ సైనికులుగా ప్రమోట్ చేస్తాము, డెబ్బై ఐదు శాతం మందిని నాలుగేళ్ల తర్వాత పెన్షన్ కూడా లేకుండా ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా ఇంటికి పంపిస్తామని చెప్పిండ్రు. మరి ఆ రోజే అఖిల భారత జాతీయ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేసి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసి నిలబడ్డటువంటిది రాహుల్ గాంధీ గారు. మరి వాళ్ళ రాహుల్ గాంధీ గారు రాహుల్ జోడో యాత్రలో, భారత్ జోడో యాత్రలో, భారత్ న్యాయ యాత్రలో తిరుగుతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది యువకులు రాహుల్ గాంధీ గారిని కలిసి మాకు ఉద్యోగాలు రావడం లేదు, సైనిక దళాల్లో మాకు ప్రవేశం లేదని రాహుల్ గాంధీ గారికి చెప్పుకుంటున్నారు. మరి మోడీ గారు ఇవాళ అగ్నిపథ్ను వద్దంటే తీసుకొచ్చినావు, దాంట్లో చేరిన సైనికులకు అగ్నివీరులు అని పేరు పెట్టినావు, ఎందుకు నియామకాలు చేపట్టడం లేదు? దాంట్లో నాలుగేళ్ళు పనిచేయాలి. ఒక సైనికుడు ఆ నాలుగేళ్లలో సరిహద్దు ప్రాంతంలో కానీ లేదా ఏదైనా యుద్ధంలో కానీ పాల్గొని వీరమరణం చెందితే ఆయనకు పెన్షన్ ఇవ్వడు, ఆయన కుటుంబానికి కూడా పెన్షన్ లేదు, ఎటువంటి సౌకర్యం లేదు. మరి సైన్యంలో చేరినటువంటి వ్యక్తి అనుకోకుండా చనిపోతే తనకు కానీ తన కుటుంబానికి కానీ ఒక్క రూపాయి కూడా రాదు ప్రభుత్వం నుంచి అన్నప్పుడు ప్రాణాలకు తెగించి ఎట్లా పోరాటం చేస్తాడో మోడీ గారు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ అగ్నిపత్ రద్దు చేయండి. గతంలో ఒక వీరుణ్ణి సెలక్షన్ చేసుకుంటే పద్దెనిమిది నెలలు శిక్షణ ఇచ్చేవాళ్ళు. ఇవాళ అగ్నిపత్ స్కీమ్ కింద సెలెక్ట్ అయిన వారికి కేవలం ఆరు నెలలే శిక్షణ ఇస్తున్నారు. మరి అంతా హిమాలయాల్లో, మంచుకొండల్లో, దట్టమైన అరణ్యాలలో సైనికుడు పనిచేయాలంటే ఆరు నెలల శిక్షణ ఏమాత్రం సరిపోదు. కాబట్టి ఇప్పటికైనా ఖాళీగా ఉన్నటువంటి ఒక లక్ష అరవై వేల వివిధ దళాలు అంటే త్రివిధ దళాల్లో ఉన్న ఖాళీలను పూర్తి చేయాలని రాహుల్ గాంధీ గారు ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది. మోడీ గారు అధికారంలోకి రాకముందు సంవత్సరానికి రెండు కోట్లు అన్నాడు, నేను అనలేదు నేను అనలేదు అన్నాడు, మా మోడీ అనలేదు అనలేదని బీజేపీ వాళ్ళు అన్నారు. మరి ఎన్ని కోట్ల ఉద్యోగాలు అన్నారో కూడా తెలియజేయాలి.
మోడీ గారు రాకముందు ఈ దేశంలో ఎనిమిది లక్షల ఉద్యోగాలు మాత్రమే ఖాళీగా ఉండే రెండు వేల పద్నాలుగు మే పదహారు తారీఖు కంటే ముందు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఆ ఆరు లక్షల నుంచి పంతొమ్మిది లక్షల డెబ్బై వేలకు ఖాళీలు ఏర్పడ్డవి. మరి ఎందుకు భారత మోడీ ప్రభుత్వం ఉద్యోగాలు నింపడం లేదు? ఈ జిల్లాలో ఇవాళ ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో పోటీ చేయడానికి పోటీ పడుతున్నారు పార్టీ తరపున అభ్యర్థిత్వాల కోసం కొంతమంది. వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈ మహబూబ్ నగర్ జిల్లాలో లేదా మహబూబ్ నగర్ పార్లమెంటులో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది లేదా ఎన్ని ఉద్యోగాలు ఊడబెరికింది? ఇవాళ రైల్వేస్ ప్రైవేట్ పరం చేసిండ్రు, ఉద్యోగులు లేరు. ఇక్కడ రైల్వే స్టేషన్ ముందరున్న బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్ పరం చేసిండ్రు, కొత్త ఉద్యోగాలు లేవు, ఉన్న వాళ్ళను ఊడబెరికిండ్రు. పోస్ట్ ఆఫీస్ ఉంది బస్ స్టాండ్ దగ్గర, అక్కడ పద్దెనిమిది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఎనుగొండ చైతన్య సెంట్రల్ స్కూల్ వెనకాల సెంట్రల్ స్కూల్ ఉంది, కేంద్రీయ విద్యాలయం, అందులో నలభై రెండు మందికి ముప్పై తొమ్మిది మంది వేకెన్సీస్, ముగ్గురే పనిచేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, ఎన్ని ఉద్యోగాలు ఊడబెరికింది, ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా పెట్టింది? జిల్లా నాయకత్వం సమాధానం చెప్పాలి జిల్లాలో ఉన్నటువంటి యువకులకు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు కంటే ముందు రైల్వేస్, డిఫెన్స్ అంటే రక్షణకు సంబంధించి, పోస్టల్, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఇలాంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాల భర్తీ చేసి అందులో పనిచేసే వారు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో కూడా కారుణ్య నియామకాలు చేపట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇట్లా లక్ష అరవై వేల మంది సైనికులు ఖాళీగా లేరు కాంగ్రెస్ హయాంలో. ఎప్పుడు ఖాళీలు ఏర్పడితే అప్పుడు సైనికులను త్రివిధ దళాల్లోకి ఎంపిక చేసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాహుల్ గాంధీ గారు నిగ్గదీసి అడుగుతున్నారు మోడీ ప్రభుత్వాన్ని, జవాబు చెప్పడం లేదు మోడీ గారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, దేశంలో యువత నిర్వీర్యమైపోతుంది, యువతకు వయోపరిమితి దాటి ఉద్యోగాలకు నోచుకోలేకుండా పోతున్నారు. వెంటనే పంతొమ్మిది లక్షల అరవై వేల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఖాళీగా ఉన్నాయి, వాటిని నింపండి. లక్ష అరవై వేల ఉద్యోగాలు త్రివిధ దళాలలో ఖాళీగా ఉన్నాయి, వాటిని నింపమని రాహుల్ గాంధీ గారు ఇవాళ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే భర్తీ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.